Friends, welcome to Study with Hanshik. Please subscribe the channel. Telangana TET మరియు DSC ప్రత్యేకం. తెలంగాణ TET మరియు DSC social material మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ కోర్స్ పొందవచ్చు. 9494525644. రాజులు కట్టడాలు 7th class 22 lesson social. Qutub Minar స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్ 1199. మొదటి అంతస్తుని కుతుబుద్దీన్ ఐబక్ నిర్మించాడు. 1229. మిగతా భాగం ఇల్టుట్మిష్ నిర్మించాడు. ప్రదేశం ఢిల్లీలోని మెహ్రౌలీలో ఉంది. మొదటి అంతస్తు వసారా కింద క్షేత్ర గణిత నమూనాలో చెక్కిన ధనురాకారపు కమానులు ఉన్నాయి. పైభాగం కుతుబ్ మినార్ ఉపరితలం లేదా పైభాగం కోణాకారంలో వంగి ఉంది. శాసనాలు వసారా కింద 2 శాసనాలు అరబ్బీ భాషలో ఉన్నాయి. అంతస్తులు 5 అంతస్తుల కట్టడం. మరమ్మతులు తర్వాత కాలంలో పిడుగులు పడటం వల్ల ఫిరోజ్ షా తుగ్లక్ దీనికి చేయించాడు. 1993 యునెస్కో గుర్తింపు లభించింది. కందరియా మహాదేవ శివాలయం కాలం 11వ శతాబ్దం ఆరంభం. నిర్మాణం క్రీస్తు శకం 999. స్థలం మధ్యప్రదేశ్లోని ఖజురహోలో ఉంది. నిర్మించినది చందేల రాజు దంగదేవుడు. ఆలయ భాగాలు విశాల మహామండపం లేదా నాట్య మండపం, దీని వెనుక గర్భగుడిలో దేవుని విగ్రహం. గర్భగృహం రాజులు, వారి కుటుంబ సభ్యులు, బంధువులు, పూజారులు మాత్రమే ప్రవేశించి పూజలు చేసేవారు. రాజేంద్ర చోళ 1 రాజ్యాల నుండి కొల్లగొట్టిన లేదా బహుమతి పొందిన విగ్రహాలు. విగ్రహాలు రాజ్యం నిలబడిన సూర్యుడి శిల్పం చాళుక్యులు. గణేష దుర్గాదేవి విగ్రహాలు, నంది విగ్రహం తూర్పు చాళుక్యులు. భైరవుని ప్రతిరూపం శివుడి రూపాలలో ఒకటి. భైరవి విగ్రహాలు కళింగరాజులు ఒరిస్సా. కాళీమాత విగ్రహం పాలవంశీయులు బెంగాల్. మొదటి రాజేంద్ర చోళుడు ఒక శివాలయంను నిర్మించి ఈ విగ్రహాలతో నింపాడు. తాజ్మహల్ నిర్మాత షాజహాన్. ప్రదేశం ఆగ్రా, యమునా నది ఒడ్డున. విశేషాలు యమునా నదికి ఎదురుగా ఉన్న ఉద్యానవనంలో ఉంది. నది అంచున ఎత్తైన వేదికపై నిర్మించబడింది. పొడవు మరియు వెడల్పులు సమానంగా ఉంటాయి. 2 గుమ్మటాలు మరియు నాలుగు వైపులా అందమైన మినార్లు ఉన్నాయి.
నిర్మాణం మక్రాన్ గనుల నుండి పాలరాయిని తెప్పించారు. 1983 యునెస్కో గుర్తింపు లభించింది. కీలక సమాచారం: కవ్వత్ ఆల్ ఇస్లాం మసీద్ ఢిల్లీలో ఉంది. అలాయ్ దర్వాజా కుతుబ్ మినార్ ప్రవేశ ద్వారం. దీనిని నిర్మించింది అల్లావుద్దీన్ ఖిల్జీ. బృహదీశ్వరాలయం తంజావూరు నిర్మించింది రాజచోళవన్. ఈ ఆలయానికి 1987లో యునెస్కో గుర్తింపు లభించింది. నోట్: గంగైకొండ చోళపురంలో నిర్మించిన బృహదీశ్వరాలయంకు 2004లో యునెస్కో గుర్తింపు లభించింది. దీనిని నిర్మించింది రాజేంద్ర చోళ వన్. 1987 యునెస్కో గుర్తింపు తంజావూరులో నిర్మించిన బృహదీశ్వరాలయంకు లభించింది. అక్బర్నామా 1590 to 95 Agra కోటలోని వాటర్ గేట్ నిర్మాణం గురించి సమాచారం ఇస్తుంది. అక్బర్నామా పర్షియన్ అబుల్ ఫజల్. జామా మసీదు 1650 to 56 Shahjahan నూతనంగా కట్టించిన రాజధాని షాజహానాబాద్లో నిర్మించాడు. స్వర్ణ దేవాలయం లేదా హర్మిందర్ సాహిబ్ అమృత్సర్. హర్మిందర్ సాహిబ్ చుట్టూ ఉన్నది పవిత్రమైన సరస్సు. విరూపాక్ష దేవాలయం హంపి. హంపి లోటస్ టెంపుల్ లేదా పద్మమహల్, రాణుల స్నానవాటిక, గజశాల, మహానవమి దిబ్బ. చార్బాగ్లో కాలువలను తవ్వించింది బాబర్. తాజ్మహల్ ఆగ్రా. ప్రముఖుల ఉద్యానవన భవనాలు యమునా నది తీరానికి రెండు వైపులా నిర్మితమై ఉన్నాయి. దీనికి ఎడమవైపు తాజ్మహల్ ఉంది. జోధాబాయి ప్యాలెస్ లేదా జోధాబాయి రాజమందిరం ఫతేపూర్ సిక్రీపై కప్పుని అలంకరించిన స్తంభాలతో ఉంది. ఇది గుజరాత్ నిర్మాణ సంస్కృతిని తెలియజేస్తుంది. హయత్ బక్షి బేగం సమాధి హయత్ నగర్ హైదరాబాద్లో ఉంది. కుతుబ్ షాహీలు సమాధుల నిర్మాణ శైలి పర్షియన్, మొఘల్, దక్కన్ ల నిర్మాణ శైలులు మిళితమై ఉన్నాయి. ట్రాబిట్ లేదా కార్ బెల్ట్ కట్టడం. నిలువు స్తంభాలపైన అడ్డంగా దూలాలను ఉంచి పైకప్పు ద్వారాలు, కిటికీలను అమర్చేవారు. కార్బెల్డ్ సాంకేతిక పరిజ్ఞానం కమాను నిర్మాణంలో ఉపయోగించారు. ఖజురహో రాజప్రసాద సముదాయం. కేవలం రాజులకు మాత్రమే ప్రత్యేకించి దేవాలయాలు ఉండేవి. సామాన్యులకు ఇందులో ప్రవేశం లేదు. రాజరాజేశ్వర దేవాలయం తంజావూరు.
ఆ కాలంలోని దేవాలయాన్నింటిలోనూ ఎత్తైన శిఖరం కలిగి ఉంది. సాధారణ శకం 7 నుండి 10 శతాబ్దాల మధ్యకాలం. భవంతులలో అనేక గదులు, తలుపులు, కిటికీలు అదనంగా అమర్చడం ప్రారంభించారు. సాధారణ శకం 8 నుండి 13 శతాబ్దాలు ట్రాబిట్ విధానాన్ని దేవాలయాలు, మసీదులు, సమాధులు, భవంతులకు వాటికి అనుబంధంగా ఉన్న దిగుడు బావుల నిర్మాణానికి ఉపయోగించారు. 12వ శతాబ్దంలో నూతన నిర్మాణ శైలులు. ఆర్క్యుయేట్ విధానం, సున్నం వాడకం. ఆర్క్యుయేట్ తలుపులు కిటికీలపై ఉంచిన మొత్తం నిర్మాణపు బరువును ఒక్కొక్కప్పుడు కమానుల మీద మోపారు. ఈ విధానం సొరంగులపై కప్పులకు, గుమ్మటంపై కప్పులకు కూడా ఉపయోగించేవారు. సాధారణ శకం 1190 తర్వాత భవనాల్లో విరివిగా ఉపయోగించినది. సున్నప్రాయి మిశ్రమాన్ని కమానులకు, గోళాకారపు పైకప్పులకు సాధారణ శకం 1190 తర్వాత భవనాల్లో విరివిగా ఉపయోగించారు. స్వయంభూ దేవాలయం ఓరుగల్లు. ఓరుగల్లు కోట మధ్యలో ఉండేలా నిర్మించారు. క్రీస్తు శకం 12వ శతాబ్దం దేవాలయాలు పెద్ద వ్యవస్థలుగా ఆవిర్భవించాయి. పర్షియన్ చరిత్ర సుల్తానును భగవంతుని నీడలా వర్ణించింది. హౌస్ ఈ సుల్తానీ ఇల్టుట్మిష్ నిర్మించాడు. ఇది దెహ్లీ హి కుహానా వెలుపల కట్టించిన పెద్ద జలాశయం. దీనినే రాజుగారి జలాశయం అని కూడా అంటారు. ఢిల్లీ మసీదులోని శాసనం అల్లావుద్దీన్ రాజుగా మోసెస్ సాల్మాన్ గుణాలు. అల్లావుద్దీన్ గురించి ఈ క్రింది అంశాలను తెలియజేస్తుంది. భగవంతుడే అల్లావుద్దీన్ను రాజుగా నియమించాడు. మోసెస్ సాల్మాన్ల న్యాయ రూపకర్తలు. గుణాలన్నీ ఉన్నాయి. కష్టాల్లో ఉన్న ప్రపంచాన్ని శాంతియుతంగా తీర్చిదిద్దాడు. దమ్మకిత్తి బౌద్ధ భిక్షువు. 9వ శతాబ్దం ప్రారంభంలో శ్రీమార వల్లభుడు పాండ్యరాజు శ్రీలంక మీద దాడి చేసి సేనా వన్ అనే రాజుని ఓడించాడు. బంగారు బుద్ధ విగ్రహం బౌద్ధ రామాలలో ఉన్న బంగారు ప్రతిమలను దోచుకెళ్లాడు. గజనీ మహమ్మద్ చోళరాజు రాజేంద్ర వన్కు సమకాలికుడు. సోమనాథ్ వంటి దేవాలయాలను ధ్వంసం చేశాడు. విజయనగర రాజులు ఆలయాలు విరూపాక్ష, రామచంద్ర, కృష్ణ, విఠల గోపురాలు.
నల్లసేనపు గ్రానైట్, గట్టి ఇటుక సున్నం, చాలా ఎత్తుగా రాజగోపురాలు, మధ్యలో గర్భాలయ గోపురాలు చిన్నవి, రాజమందిరాలు, లౌకిక కార్యక్రమాలు. చోళ, పాండ్య చక్రవర్తుల విధానాలను అనుసరించి ఆలయాలను అభివృద్ధి చేశారు. ఆ ఆలయాలు విరూపాక్ష ఆలయం, రామచంద్ర ఆలయం, కృష్ణ ఆలయం, విఠలాలయం. ఎవరూ కట్టనంత ఎత్తులో గోపురాలని నిర్మించారు. మొదటి అంతస్తు గట్టి నల్లసేనపు గ్రానైట్ రాయితో, మిగిలిన అంతస్తులను గట్టి ఇటుకతో సున్నంతో, రాజగోపురాలను చాలా ఎత్తుగా, మధ్యలోనున్న గర్భాలయాలపైన ఉన్న గోపురాలను చిన్నవిగా నిర్మించారు. లౌకిక కార్యక్రమాల కోసం రాజమందిరాలను నిర్మించారు. విరూపాక్ష దేవాలయం హంపీలో ఉంది. మొదటి విగ్రహ స్థాపన సాధారణ శకం 9-10 శతాబ్దాల మధ్య జరిగింది. పద్మమహల్ దక్షిణ భారతదేశ శిల్ప సాంప్రదాయాలు, సుల్తానుల కాలం నాటి కమానులు, గోళాకారపు పైకప్పులు మిళితమై ఉన్నాయి. మహానవమి దిబ్బ వేదిక 11,000 చదరపు అడుగుల విస్తీర్ణం, 55 అడుగులు, 5 అంతస్తుల కంటే పొడవు, రకరకాల శిల్పాలు, ఎటువంటి భవంతి లేదు, చెక్క స్తంభాలతో పందిరి, నవరాత్రి పూజ, దసరా దర్బారు, విదేశీ రాయబారులు, ఐరోపా, ఇతర సుల్తానులు. 11,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో 55 అడుగుల ఎత్తులో నిర్మించారు. 5 అంతస్తుల భవంతి కంటే పొడవైనది. ఈ వేదిక అంచుల్లో రకరకాలైన శిల్పాలు చెక్కి ఉన్నాయి. ఈ వేదిక మీద ఎటువంటి భవంతి నిర్మించలేదు. ఈ వేదిక మీద చెక్క స్తంభాలతో నిర్మించిన పందిరి ఉంది. ఈ వేదికపై నవరాత్రి పూజ, దసరా దర్బారును నిర్వహించేవారు. ఐరోపా నుండి విదేశీ రాయబారులు, ఇతర సుల్తానులు ఈ ఉత్సవాలకు హాజరయ్యేవారు. బాబర్ స్వీయ చరిత్ర, బాబర్ నామా లేదా తుజుక్ ఈ బాబారి. బాబర్ తోటలపై మక్కువ, దీర్ఘచతురస్రాకారం, చార్బాగ్. తోటల మీద మక్కువను తన స్వీయ చరిత్రలో వివరించాడు. ఉద్యానవనాలు దీర్ఘచతురస్రాకారంలో కృత్రిమ కాలువల ద్వారా 4 సమభాగాలుగా విభజించి చుట్టూ వాటికి ప్రహరీ గోడలను ఉండాలని బాబర్ వర్ణించాడు. 4 సమభాగాలు కాబట్టే వాటిని చార్బాగ్ అంటారు. చార్బాగ్ చరిత్రకారులు నదీముఖ ఉద్యానవనంగా వర్ణించారు. జహంగీర్, షాజహాన్ నిర్మించిన ఉద్యానవనాలు కాశ్మీర్, ఢిల్లీ, ఆగ్రాలలో అందమైన ఉద్యానవనాలు నిర్మించారు. ఉద్యానవనాల నిర్మాణంలో అక్బర్తో ప్రారంభమైంది.
అక్బర్ నిర్మించిన సమాధులు మధ్య ఆసియాకు చెందిన తైమూరు కట్టడాలను పోలి ఉన్నాయి. హుమయూన్ సమాధి ఢిల్లీ, హమీదాబాను బేగం, అష్టబిహిష్ట్ 8 స్వర్గాలు, మధ్య పెద్ద గది చుట్టూ 8 గదులు, ఎర్రరాతి కట్టడం, పాలరాతి తాపడం. 1993 యునెస్కో గుర్తింపు. నిర్మించినది హమీదాబాను బేగం. దీనినే అష్టబిహిష్ట్ 8 స్వర్గాలు అంటారు. మధ్య పెద్ద గది చుట్టూ 8 గదులు ఉంటాయి. ఈ కట్టడాన్ని ఎర్రరాతితో కట్టి అంచులకు పాలరాతిని తాపడం చేశారు. 1993 యునెస్కో గుర్తింపు లభించింది. దివాన్ ఈ ఖాస్ లేదా దివాన్ ఈ ఆమ్, ఇది ఒక రాజప్రసాదం. దీనినే చిహిల్ సుతున్ లేదా 40 స్తంభాల విశాలమైన గది అంటారు. షాజహాన్ ఎర్రకోటలో న్యాయస్థానంని నిర్మించాడు. ఢిల్లీ, ఆగ్రాలలో పెద్ద పెద్ద నిర్మాణాలు చేయబడ్డాయి. ఆర్ఫియస్ గ్రీకు దేవుడు. కిబ్లా రాజసింహాసనం కింద ఉన్న స్తంభం మక్కా నగరం ఉన్న దిశలో నిర్మించబడింది. తాజ్మహల్ నిర్మాత షాజహాన్ యమునా నదికి ఎదురుగా ఉన్న ఉద్యానవనంలో నిర్మించాడు. నది అంచున ఎత్తైన వేదికపై పాలరాతితో నిర్మించిన సమాధి. ఆర్ఫియస్ సంగీతం క్రూరమైన జంతువులు విభేదాలు మాని శాంతియుతంగా కలిసి ఉండేలా చేసిందని నమ్మకం. పీట్రా డ్యూరా చిత్రాలు, దైవ సంబంధిత చిత్రాలు. చార్బాగ్ నమూనా ఉద్యానవనం తాజ్మహల్కు దక్షిణాన ఉంది. దారా షుకో షాజహాన్ పెద్ద కుమారుడు. కుతుబ్ షాహీలు పర్షియన్, మొఘల్, దక్కన్ నిర్మాణ శైలులు. హుస్సేన్ సాగర్ చెరువు, గోల్కొండ కోట ఫౌంటైన్లు, నీటి మార్గాలతో కూడిన ఎన్నో ఉద్యానవనాలు, సుందరమైన సమాధుల వంటి విస్తృతమైన భవన నిర్మాణ కార్యకలాపాలు. ఈ కట్టడాలలో పర్షియన్, మొఘలు, దక్కన్ల నిర్మాణ శైలులు మిళితమై ఉన్నాయి. చార్మినార్ 1591లో మహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించాడు. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.